రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసన్ శెట్టి సుభాష్ తనపై వస్తున్న ఆరోపణలు ఖండించారు మాజీ మంత్రి పిల్లి సుభాష్ చంద్రబోస్ అవినీతిని త్వరలో బయటపడతామని తెలిపారు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో తన క్యాంప్ కార్యాలయంలో మంత్రి సుభాష్ వైసీపీ మాజీ మంత్రి బోసు అతని కుమారుడు సూర్యప్రకాష్ పై ఫైర్ అయ్యారు సుభాష్ అనుచరులు ఊకబ్జాకు పాల్పడ్డారని కట్టా గోవింద్ జానకమ్మ కొంతమంది వైసీపీ కార్యకర్తలు లో ధర్నా చేశారు మంత్రి సుభాష్ స్పందిస్తూ ఆధారాలు ఉంటే జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేసుకోవచ్చన్నారు వైసీపీ నేత పిల్లి సూర్యప్రకాష్ అవగాహన లేని రాజకీయాలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు పిల్లి సూర్యప్రకాష్ తనపై చేసిన ఆరోపణలకు లీగల్ నోటీసులు ఇచ్చానని ఆధారాలు చూపకపోతే సివిల్ క్రిమినల్ కేసులు పెడతానని మంత్రి సుభాష్ హెచ్చరించారు ఉనికి కోసం అభియోగాలు మోపుతున్నారని మంత్రి సుభాష్ పేర్కొన్నారు వైసీపీ కార్యకర్తలు ఫేస్బుక్ తదితర సోషల్ మీడియాలో తప్పుడు ఆరోపణలు చేసి కేసుల్లో ఇరుక్కోవద్దని మంత్రి సలహా ఇచ్చారు కర్తా గోవింద్ అనే సర్పంచ్ కొంతమంది అలాగే ఓ రౌడీషేటర్ ఆర్డీఓ ఆఫీస్ వద్దకు వెళ్ళి ధర్నా చేయడం జరిగింది ఏదో మంత్రి భూకబ్జా చేశాడు దానికి సహకరించాడనే కొన్ని అభియోగాలు చేయడం జరిగింది ఈ ప్రెస్ మీటు వేదికగా చేసుకుని రామచంద్రపురం నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలకి ఒక చెప్ప తెలిచాను దయచేసి మీరు అమాయకులయ్యి కొంతమంది మీ నేత మీ ప్రతి మా ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ మొన్న అనిచిత వ్యాఖ్యలు చేశాడు మాది గంజాయి బ్యాచ్ అని గంజాయి రవాణా చేస్తున్నానని షేటర్ అని కొన్ని అభియోగాలు చేయటం నేను లీగల్ నోటీస్ అతనికి పంపడం అతను ఏ సమా సమాధానం కానీ ఆధారాలు కానీ చూపించలేకపోవడం వెంటనే బుధవారం రోజున మేము సివిల్ కేసు ఒకటి అలాగే క్రిమినల్ కేసు కూడా అతని మీద ఫైల్ చేయడం జరుగుతూ ఉంది అతను ఏమీ చేయలేక అతను సర్పంచ్ అయిన గోవిందు గతంలో మహిళలు కూడా ఇలా మాట్లాడటం జరిగింది ఎందుకని మహిళలని గౌరవంతో నేనేం మాట్లాడలేదు అది నా మంచితనాన్ని చేతకాంతనం కింద తీసుకుని మళ్ళీ నిన్న అవసరం లేని అభియోగాలను ఆమె చేయడంతో ఇప్పుడు లీగల్ నోటీసులు పంపడం జరుగుతూ ఉంది మహిళలను కూడా చూడం ఎట్టి పరిస్థితి ఎందుకంటే అవసరం లేని అభియోగాలు చేసి కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు అవసరం లేని అభియోగాలు చేత చేయించడం కొంత బాధించింది వాళ్ళకి లీగల్ నోటీస్ పంపుతున్న మహిళలందరికీ అలాగే సదురు గట్టా గోవింద్కి ఒక రౌడీ షేటర్కి కూడా పంపడం జరుగుతుంది వాళ్ళ మీద వాళ్ళు వివరణ ఇవ్వకపోతే ఆధారాలు చూపించకపోతే మళ్ళీ వారం రోజుల్లోపు సివిల్ కేసులు క్రిమినల్ కేసులు వాళ్ళ మీద పెట్టడం జరుగుతుంది ఇందులో నా ప్రమేయం వన్ పర్సెంట్ ఉందని తెలిసినా నేను దేనికైనా సిద్ధం అయితే అక్కడ ముగ్గురు నాయకులు అయ్యారు రామచంద్రపురంలో ప్రతిపక్ష నాయకులు ముగ్గురున్నారు వాళ్ళకి వాళ్ళ ఉనికి కాపాడుకోవడం కోసం అక్కడ అవసరం లేని అభియోగాలు చేస్తా ఉన్నారు ఇది పాస్బుక్లు నేను ఇప్పించేనని సదరు విషయాలు చెప్పుకొస్తున్నారు అది ఏ ఉద్యోగైనా సరే ఓ అధికారి ఒక రాజకీయ నాయకుడు చెప్తే ఒక ప్రభుత్వ అధికారి ఎందుకు చేస్తాడు పని చేస్తే చట్టాలు ఉన్నాయి అలాగే పై అధికారులు ఉన్నారు వాళ్ళు ఉపేక్షించరు కాబట్టి వాళ్ళకి ఏమన్నా అన్యాయం జరిగింది అనుకుంటే అన్యాయం చేసిన అధికారుల మీదకి వెళ్ళాలి అంతేగాని ఇది ఒక పొలిటీషియన్ చెప్పాడని చెప్పి పాస్బుక్లు ఇచ్చేయటం ఇది రాతియుగం కాదు అలాగే ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంతకన్నా కాదు క్యాష్ డౌన్ క్యారియాన్ వైఎస్ఆర్ ప్రభుత్వం డబ్బులు తీసుకోవడం పని చేయటం కానీ ఇది ఎన్డీఏ కూటమి అక్కడ ఉన్నది రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో చిన్న అవినీతి జరిగిన అలాగే ముఖ్యంగా మొన్న అసెంబ్లీలో కూడా మీరు చూశారు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేది ఒకటి వచ్చింది కాబట్టి ఇలాంటిది పొలిటీషన్ ఒకరే అధికారన్న ఒకటే ఎవరు తప్పు చేసినా సరే ఉపేక్షించేది ఈ ఎన్డీఏ కూటమిలో ఉండదు ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు కాబట్టి ఆ సవాళ్ళను నేను స్వీకరిస్తున్నాను మీకు ఎవరైతే అభియోగాలు చేశారో వాళ్ళు విని వెంటనే ఆధారాలు బయట పెట్టాలా పట్టణ పక్షంలో వాళ్ళ మీద సివిల్ అలాగే క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరిగింది మరొకసారి చెప్తా ఉన్నాను ఏదైతే అవగాహన లేని ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ ఉన్నాడో అతను అవసరం లేని అభియోగాలు చేసి కేసులు ఇరుక్కున్నాడో ఇరుక్కోబోతున్నాడో అలాగే ఆయనకి అవగాహన లేదు మీరు గుర్తించాలి గుర్తించకుండా ఆయన ఏం చెప్తే చేస్తే మళ్ళీ మొన్న ఆడవాళ్ళు కొన్ని అభియోగాలు చేశారు వాళ్ళు ఇబ్బంది పడతారు సివిల్కి క్రిమినల్ కేసులు కాబట్టి ఇవన్నీ గమనించి మీరు వ్యవహారం చేసుకోవాల్సిందిగా వైసీపీ కార్యకర్తలు చెప్తా ఉన్నాం మీకు మరొకసారి చెప్తా ఉన్నాం ఎక్కడ ఏ ప ఈ చూడరు ల్యాండ్ గ్రాపింగ్ ఎవరు చేసినా సరే పీడీ యాక్ట్లు కూడా పెట్టడం జరుగుతుంది ఇందులో సందేహం లేదు ఎవరైనా అర్థం లేని అభియోగాలు చేసి పిచ్చివాగుడు వాగితే ఆధారాలు చూపించకపోతే కఠిన చర్యలు తీసుకుంటాం అందులో సందేహం లేదు పిచ్చి వాళ్ళు వాళ్ళ సైట్లో వాళ్ళు డిస్ప్యూట్లు అయ్యి ఉంటాయి అతన్ని అతన్ని పేరు ప్రస్తావించాలి తప్ప ఇప్పుడు నేను అదే అంటున్నాను పాస్బుక్లు ఇచ్చారు ఇవి అంటున్నారు పాస్బుక్లు ఇప్పిస్తే ఏ అధికారి ఇచ్చేస్తాడు పాస్బుక్లు అక్కడ హక్కు లేకుండా ఏ అధికారి ఇస్తాడు ఇస్తే పై అధికారి ఎందుకు ఊరుకుంటాడు పై అధికారి కంప్లైంట్ పెట్టమండి కలెక్టర్ గారు ఉన్నారు ఆర్డీఓ గారు ఉన్నారు పై కంప్లైంట్ పెట్టొచ్చు ప్రతిసారి మేము అతను కార్యకర్త కార్యకర్త ఖచ్చితంగా ఇలాంటి కార్యకర్తలు చాలామంది ఉన్నారు ఇప్పుడు వాళ్ళు వ్యక్తిగతం అది వాళ్ళ వ్యక్తిగతాన్ని నా మీద రుద్ధితేలా ఇప్పుడు నేను ఎక్కడ చెప్పాను పాస్బుక్లు చెప్తే ఇచ్చేసి పాస్బుక్లు అయ్యానా అయ్యాం బిస్కెట్ ప్యాకెట్లా చెప్తే ఇచ్చేయడానికి కాబట్టి ఏదే ఉన్నప్పటికీ ఏదో ఉన్నప్పటికీ వాళ్ళ అభియోగం చేశారు దాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఉంది వాళ్ళ అభియోగం నేను పాస్బుక్లు ఇప్పించానంటున్నారో ఏ అధికారి పోలి చెప్తే పాస్బుక్లు ఇస్తాడో వాళ్ళ ఉద్యోగాలను రిస్క్ పెట్టి అది కూడా చూడాలి కదా కాబట్టి వాళ్ళకి అన్యాయం జరిగిందంటే పాస్బుక్లు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళమానండి ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళమానండి గ్రీవెన్స్ జరుగుతుంది గ్రీవెన్స్లోకి వెళ్ళమానండి అలాగే పార్టీ పరంగా కూడా పార్టీ పరంగా కాదు పేదవాళ్ళకి ఎవరికి అన్యాయం జరిగినా సరే పార్టీ ఆఫీస్లో ఒక గ్రీవెన్స్ జరుగుతూ ఉంది ప్రజా వేదిక అనేది జరుగుతూ ఉంది వీటిలో కూడా కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు ఇబ్బంది లేదు కాబట్టి దయచేసి మరొకసారి మరొకసారి చెప్తా ఉన్నాను ఎవరైతే పిలిచి ఊరిప్రకాశం ఉన్నారో అతను అవగాహన లేని రాజకీయాలు చేస్తూ ఉన్నాడు అవగాహన లేని రాజకీయాలతో కొంతమందికి ఏదో సలహాలు ఇవ్వటం అతను తెలీదు అతను తెలియ కేసులు తీరుకున్నాడు మళ్ళీ సలహాలు ఇస్తున్నాడు వాళ్ళని కూడా కేసులు ఎరికింతనాడు కాబట్టి ఆడబిళ్ళ మీద మాకు అపార ఉంది ఒకసారి ఊరుకున్నాం రెండోసారి కూడా ఊరుకుంటే మేము తప్పు చేసినట్టు భావిస్తున్నారు కాబట్టి ఈసారి నోటీసులు ఇవ్వడం జరిగింది లీగల్ నోటీసులు ఖచ్చితంగా వాళ్ళు సమాధానం సరిగ్గా ఆధారాలు కానీ సరిగ్గా చూపించకపోతే వాళ్ళ మీద సివిల్ అండ్ క్రిమినల్ కేసులు పెట్టడం ఎందుకంటే ఇక్కడ అందరూ వేరు ఇక్కడ ముగ్గురు నాయకులు ఉన్నారు వాళ్ళకి ఇంకా పని ఏమి లేదు ఖాళీ అయిపోయారు ఖాళీ అయిపోయి ఆల్రెడీ వాళ్ళ అవినీతి పోగోతాలు కూడా అన్నీ నేను బయట పెట్టాను